ఫెయింజల్ తుపాన్ తమిళనాడును అతలాకుతలం చేసింది. 14 జిల్లాలో పెను విధ్వంసం సృష్టించిన ఫెయింజల్ తుపాన్ తమిళనాడుకు భారీ నష్టాన్ని మిగిల్చింది. ఆకస్మిక వరదలు పలు ప్రాంతాలు చుట్టుముట్టడంతో వందలాది మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. నిత్యావసర సరుకుల కొరతతో అనేక మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కుండపోత వర్షాల కారణంగా పెద్ద సంఖ్యలో రోడ్లు, విద్యుత్ లైన్లు, మౌలిక సదుపాయాలు దెబ్బతిన్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ముమ్మరంగా సహాయక చర్యలు అందిస్తున్నాయి.
తమిళనాడులోని మొత్తం 14 జిల్లాల్లో ఫెయింజల్ తుపాను పెను విధ్వంసాన్ని సృష్టించిందని అక్కడి ప్రభుత్వం ప్రకటించింది. ఈ జిల్లాల్లో పలు ప్రాంతాలను వరదలు చుట్టుముట్టాయి. కుండపోత వర్షాల కారణంగా పెద్ద సంఖ్యలో రోడ్లు, విద్యుత్ లైన్లు, మౌలిక సదుపాయాలు దెబ్బతిన్నాయి. ఆకస్మిక వరదల కారణంగా వందలాది మంది నిరాశ్రయులయ్యారు. నిత్యావసర సరుకుల కొరతతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని డీఎంకే ప్రభుత్వం వివరించింది. వరదల కారణంగా ఇప్పటివరకు 12 మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలిపింది. 3000కు పైగా నివాసాలు దెబ్బతిన్నాయి. 963 పశువులు మరణించాయి. వందల హెక్టార్లలో పంట పొలాలు నీట మునిగినట్లు అంచనా వేస్తున్నారు. వరద ప్రభావ ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ముమ్మరంగా సహాయక చర్యలు అందిస్తున్నాయి. వరదల్లో చిక్కుకున్న వారిని పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. అరసూరు జిల్లాలో వరదల కారణంగా ఆశ్రయం కోల్పోయి దేవాలయంలో తలదాచుకుంటున్న 18 మందిని సహాయక బృందాలు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కడలూరు జిల్లాలోని ఓ గ్రామంలో చిక్కుకున్న ప్రజలను, పశువులను ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది విజయవంతంగా రక్షించారు. భారీ వర్షాల కారణంగా కొండ ప్రాంతాల్లో మట్టి చర్యలు విరిగిపడి నివాస ప్రాంతాలపై పడి ప్రాణ నష్టానికి కారణమవుతున్నాయి. ఇప్పటి వరకు మట్టి చర్యలు విరిగిపడిన ఘటనల్లో 5 చిన్నారులు సహా మొత్తం 7 మరణించారు. వరదల్లో చిక్కుకున్న వారిని రక్షించేందుకు ఇంకా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతున్నట్లు అధికారులు తెలిపారు. ప్రస్తుత పరిస్థితులపై తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ సమీక్ష నిర్వహించారు. తన మంత్రివర్గం ఉన్నతాధికారులతో సమావేశమై తుపాను నష్టంపై సమీక్షించారు. సహాయ పునరావాస కార్యక్రమాలను వేగవంతం చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. విల్లుపురం, కడలూరు, కళ్లకురిచి జిల్లాలోని వరద బాధితులకు సీఎం ఆర్థిక సహాయం ప్రకటించారు. ఒక్కొక్కరికి 2000 రూపాయలను అందించనున్నట్లు సీఎం తెలిపారు. తుపాను కారణంగా ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు 5 లక్షల రూపాయల పరిహారం ప్రకటించారు. గుడిసెలు కోల్పోయిన వారికి 10,000 రూపాయలు అందించనున్నట్లు తెలిపారు. పంట నష్టపోయిన రైతులకు హెక్టారుకు 17,000 ఇవ్వనున్నట్లు వెల్లడించారు. వర్షం కారణంగా దెబ్బతిన్న పాఠ్యపుస్తకాలు, నోటుబుక్లను బాధిత విద్యార్థులకు అందజేయనున్నారు.
అటు తమిళనాడులోని ప్రస్తుత పరిస్థితులపై ప్రధాని నరేంద్ర మోదీ సమీక్షించారు. సీఎం స్టాలిన్తో మాట్లాడిన ప్రధాని అక్కడి పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. కేంద్రం నుంచి అన్ని విధాలుగా అండగా ఉంటామని ప్రధాని హామీ ఇచ్చారు. పునరుద్ధరణ చర్యల కోసం ఎన్డీఆర్ఎఫ్ సహాయ నిధి నుంచి 2000 కోట్ల రూపాయలను విడుదల చేయాలని ప్రధానిని స్టాలిన్ కోరినట్లు తెలుస్తోంది. దెబ్బతిన్న మౌలిక సదుపాయాలను, జీవనోపాధిని తాత్కాలికంగా పునరుద్ధరించడానికి ఈ మొత్తం సహాయపడుతుందని చెప్పినట్లు తెలుస్తోంది.